ప్రియ తమ్ముడు చెల్లి, ఈరోజు మనం లేయా జీవిత కథలోనికి వెళ్తాం. ఆది కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో లేయా ద్వేషించబడుట యెహోవా చూచును అనే మాట మనం చదువుతాం. లేయా ద్వేషించబడింది, దేవుడు అది చూచాడు. ఆ లేయా వాళ్ళ నాన్న పేరు లాబాను. ఒకసారి ఆ లేయాకి ఒక చెల్లి ఉంది, ఆమె పేరు రాహేలు. లేయా వాళ్ళ ఇంటికి చాలా దూరం నుంచి, కెనాన్ అనే దేశంలో నుంచి వాళ్ళ ఇంటికి ఆ వాళ్ళ మేనత్త, వాళ్ళ నాన్న పేరు లాబాను, లాబానుకు ఒక సోదరు ఉంది, ఆమె పేరు రిబ్కా. రిబ్కా కుమారుడైన ఇస్సాకు, రిబ్కా కుమారుడైన యాకోబు వాళ్ళ ఇంటికి వచ్చాడు. వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. ఇంట్లో ఉంటే ఒక రోజు రెండు రోజులు ఉన్నాడు, తిరిగి వెళతలేదు. బహుశా లాబాను అడిగి ఉంటాడు, యాకోబు నువ్వు తిరిగి కెనాన్ ఎప్పుడు బయలుదేరతావు అంటే, అప్పుడు యాకోబు తన స్టోరీ చెప్పాడు. అక్కడ జరిగిన చరిత్ర అంతా చెప్పి, మా అమ్మ నన్ను ఇక్కడ ఉండమని పంపించింది, నేను ఇక్కడ ఉంటాను, మరలా మా అమ్మ కబురు చేసేంత వరకు అని లాబాన్తో చెప్తే, లాబాన్ అన్నాడంట, యాకోబు నువ్వు నాకు బంధువు అయినంత మాత్రం చేత ఊరకనే కొలువు చేయడం ఎందుకు, ఆ నీకేం కావాలి అన్నాడు. అప్పుడు యాకోబు లాబాన్తో అన్నాడు, ఆ మావయ్య నీకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, పెద్ద ఆమె పేరు లేయా, చిన్న ఆమె పేరు రాహేలు. లేయా జబ్బు కండ్లు గలది, నేను రాహేలును ఇష్టపడుతున్నాను, ఏడు సంవత్సరాలు కొలువు చేస్తాను, రాహేలును నాకిచ్చి వివాహం చెయ్యి అన్నాడు. ఏడు సంవత్సరాలు కొలువు చేసిన తర్వాత, ఏడు ఏడు సంవత్సరాలు కొలువు చేయడం పూర్తయిపోయిన తర్వాత లాబాను ఒక విందు చేయించాడు. అప్పుడు రాహేలుకి యాకోబుకి వివాహం జరగాలి. ఆ దినం కోసం యాకోబు రాహేలు ఎదురు చూస్తూ ఉండగా ఏడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత పెద్దలందరిని పిలిపించి ఆ విందు జరిపించి ఏం చేశాడంటే, ఆ లేయాని తీసుకుని వెళ్ళి యాకోబుకి భార్యగా ఇచ్చాడు ఆ రాత్రి. అప్పుడు ఆ లాబాను లేయాకి చెప్పుంటాడు, లేయా ఆ నీకు యాకోబుకి ఈరోజు వివాహం చేస్తున్నాను అంటే లేయా ఈ విధంగా చెప్పుండిద్ది, నాన్న ఆ బావకి నేనంటే ఇష్టం లేదు, యాకోబు నన్ను ఇష్టపడలేదు, రాహేలుని వివాహం చేసుకోవడం కోసం ఎదురు చూస్తా ఉన్నాడు, అతనికి ఇష్టం లేకుండా నన్ను వివాహం చేయడం ఆ మంచిది కాదేమో అంటే లాబాను ఆమె ఉద్దేశాన్ని గౌరవించలేదు. కనీసము ఆ రేపైనా తెలిసిద్ది కదా, ఈరోజు చెప్పండి, నీకు వివాహం చేస్తుంది రాహేలుని కాదు లేయాని అని చెప్పండి అని లేయా అడిగితే దాన్ని కూడా లాబాను గౌరవించలేదు. గౌరవించకుండా లేయాని యాకోబుకిచ్చి వివాహం చేశాడు.
లేయా ద్వేషించబడింది. ప్రియ తమ్ముడు చెల్లి, ఒక్కసారి ఆలోచించేయండి. లేయా జీవితాన్ని మనం చూస్తా ఉన్నప్పుడు తండ్రి ఆమె ఆలోచనలు గౌరవించలేడు, భర్త ఆమెను ప్రేమించడం లేదు. ప్రేమించని భర్త పట్టించుకోని తండ్రి. అబ్బా, ఒక ఆడపిల్ల జీవితము తండ్రి భర్త ఇద్దరు ద్వేషిస్తే, ఇద్దరు గౌరవించకపోతే, ఇద్దరు అర్థం చేసుకోలేకపోతే ఇక ఆడపిల్ల జీవితం ఎలా ఉండిద్ది? ఆమెకి తోడెవరు? ఆదరించేది ఎవరు? చేయి పట్టుకునేది ఎవరు? లేయా జీవితం దారుణం అయిపోయింది, దౌర్భాగ్యం అయిపోయింది. తండ్రి ప్రేమించడం లేదు, భర్త కూడా ప్రేమించడం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఒక అద్భుతమైన ఆణిముత్యం లాంటి మాట బైబిల్లో మనం చదువుతాము. లేయా ద్వేషించబడుట యెహోవా చూచెను. ప్రియ తమ్ముడు చెల్లి, మనము కులాన్ని బట్టి, పరిస్థితులను బట్టి, రంగును బట్టి, మన జాతిని బట్టి, దేన్ని బట్టి ద్వేషించబడతా ఉన్నా సరే, పేదరికాన్ని బట్ట, తెలివిని బట్ట, దేన్ని బట్టి ద్వేషించబడతా ఉన్నా సరే దేవుడు మనల్ని చూస్తాడు. లేయా ద్వేషించబడటము యెహోవా చూచును. ఈ మాట నేను చదువుతా ఉన్నప్పుడు నేను బహుగా సంతోషిస్తాను. లేయా ద్వేషించబడటం దేవుడు చూచాడు. మనం ద్వేషించబడటం, మనం శ్రమ పడటం, మనం అవమానపరచబడతాం, మనం అసహించుకోబడతాం. ఇంగ్లీష్లో హేటెడ్ అని ఉంది. అవమానపరచబడటం దేవుడు చూస్తాడు. లేయాని దేవుడు చూసి, ద్వేషించబడటం చూసి లేయా గర్భాన్ని తెరిచాడు. ఇజ్రాయేలు సంతతిలో మొత్తం పన్నెండు గోత్రాలు ఉంటే ఆరు గోత్రాలు లేయా గర్భంలో నుంచి వచ్చినాయి. ఇంకొక మాట చెప్తాను నేను. యేసు ప్రభు యూదా గోత్రంలో నుంచి వచ్చి ప్రపంచంలోనే వర్తమాన భూత భవిష్యత్ కాలముల్లో ఉన్న ప్రతి వాని పాపము కొరకు, క్షమాపణ కొరకు ఆయన రక్తాన్ని చిందించి ఆశీర్వాదాన్ని తీసుకొని వస్తే, లోకానికి రక్షణ తీసుకొని వచ్చిన యేసయ్య యూదా గోత్రంలో నుంచి వచ్చాడు. ఆ యూదా గోత్రము లేయా గర్భంలో నుంచి వచ్చింది. What a beautiful blessing. యేసుక్రీస్తు ప్రభు వారి వంశావళిలో లేయా ఉన్నతంగా చేర్చబడింది. దేవుడు లేయా ద్వేషించబడుట చూచాడు. ఈరోజు ఈ మాట మన జ్ఞాపకం చేస్తా ఉంది. మన పరిస్థితుల్ని మనం అవమానపరచబడటం, మనం తగ్గించబడటం, మనం శ్రమ పడతాం, మనం పేదరికాన్ని అనుభవించడం, మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవుడు మనల్ని చూస్తున్నాడో, దేవుడు ఆయన పాదముల దగ్గరికి వెళ్తే ఆయన మనకి ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడు అని లేయా జీవిత గాథ మనకి చక్కని పాఠంగా తెలియజేస్తా ఉంది. దేవుడు మనల్ని అలా చేయనుగాక.